తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టించి పనిచేసిన కార్యకర్తలకు అధికారంలోకి రాగానే విలువ లేకుండా పోయిందని, ఇతర పార్టీల నుంచి వలస వచ్చిన నాయకులకి ప్రాధాన్యత ఇస్తున్నారని తిరుపతి జిల్లా నాయుడుపేట తెలుగుదేశం పార్టీ నాయకులు నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ డివిజన్ అధ్యక్షులు కందాల కృష్ణారెడ్డి ఓ వీడియోను యూట్యూబ్లో పోస్ట్ చేశారు. ఆ వీడియో కాస్త నెట్టింట వైరల్గా మారింది.
నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన ప్రభుత్వం అన్ని రంగాల్లో ముందుకెళ్తుంది. మనం ఇచ్చిన హామీలు, ఎలా ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ మనం అమలు చేసుకుంటూ ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం. ప్రభుత్వం బాగుంది, ప్రభుత్వం పనితీరు బాగుంది అనేది అయితే ప్రజల్లోకి వెళ్తూ ఉంది. కానీ అదే సమయంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో నిరాసక్తత చాలా ఎక్కువైపోతుంది సార్. ఎలా అంటే ఎందుకు పనిచేసామని బాధపడే పరిస్థితి తెచ్చేశారు సార్ ఈ నాయకులు వీళ్ళంతా. మీరు కల్పించుకుంటారని ఇప్పటికి ఎనిమిది నెలలు అయిపోయింది. మీరు చూసుకుంటారని, మీరే నమ్మి మీరే అన్ని సర్వం తల్లిదండ్రులు నమ్మిన కార్యకర్తకి భరోసా లేకుండా పోయింది సార్ ఇక్కడ. దాన్ని మీరు ఒకసారి పునఃసమీక్షిస్తారని, మీరైతే ఏ మీటింగ్లోకి వెళ్ళినా కార్యకర్తే మాకు కావాలి, కార్యకర్తకి అన్ని అని చెప్తున్నారు. ఇప్పటికి కూడా అదే చెప్తున్నారు. మీరు ఎవరైతే పనిచేశారో వాళ్ళకే పదవులు ఇవ్వమని చెప్తున్నారు. కానీ అలా జరగట్లేదు సార్. ఒకసారి క్రాస్ చెక్ చేసుకోమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సార్. ఎందుకంటే కార్యకర్తల మనోగతం ఎవరో ఒకరు మీ దాకా తీసుకెళ్తే కానీ మీకు తెలియదన్న ఉద్దేశంతో మాట్లాడుతున్నాను సార్. దయచేసి అర్థం చేసుకోండి, కార్యకర్తల బాధ అర్థం చేసుకోండి. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ, లేదా గౌరవ సభలో, లేదంటే ఇంటింటికి తెలుగుదేశము, మీరు ఇచ్చిన ఏ ప్రోగ్రామ్ అయినా సరే సక్సెస్ చేసిన వాళ్ళు మన దగ్గర డేటా ఉంది సార్. మన బూత్ కన్వీనర్లు అయితేవి, మన యూనిట్ ఇన్ఛార్జీలు అయితేవి, మన క్లస్టర్ ఇన్ఛార్జీలు అయితేవి, వీళ్ళ లిస్ట్ అంతా మీ దగ్గర ఉంది సార్. మీరు చెక్ చేసుకోండి సార్. ఈరోజు ఎమ్మెల్యేల పక్కన మేము ఎవరినైతే మమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో, ఏ ఏ లీడర్లు అయితే ఇబ్బంది పెట్టారో ఆ లీడర్లు ఎమ్మెల్యే పక్కన, ఇన్ఛార్జీల పక్కన వాళ్ళు వచ్చి కూర్చొని హవా చేస్తూ ఉంటే అవమానంతో తిరుగుతా ఉన్నాం సార్. ఇది నా ఒక్కడిది కాదు సార్, రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరిది కాబట్టి మీ దాకా తీసుకొస్తున్నాను సార్. మీరు అర్థం చేసుకుంటారని. తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చింది. తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ అధికారంలోకి వచ్చేదానికి కార్యకర్త మళ్ళా జెండా పట్టాలి సార్. ఒక్కసారి చూసుకోండి సార్ ఎలా ఉంది పరిస్థితి అనేది. కార్యకర్తలు ఏంటి, ఎవరు కష్టపడ్డారు, ఎవరు కేసులు పెట్టించుకున్నారు, ఎవరు ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జెండా మోసారో, ఆ కష్టకాలంలో ఎవరున్నారో వాళ్ళని గుర్తించారు సార్. అధికారం వచ్చిన తర్వాత చాలా మంది వచ్చేసారు సార్. చాలా మంది వచ్చి మేము నాయకులు అని చెప్తున్నారు.